స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ స్నేహపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ కాలంలో మనమందరము అనేక రీతులుగా అనేక చోట్ల సువార్తను వింటూ ఉన్నాం కదండి. వింటూ ఉన్న ఈ సువార్తకి మనము ఏ రీతిగా ప్రతిస్పందించాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచన ప్రారంభము. మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. స్నేహితులారా, ఈ క్రిస్మస్ దినాలలో అనేక పర్యాయాలు దేవుని యొక్క సువార్తను వినే అవకాశము మనం పొంది ఉన్నాము. దేవాలయాలలోనే అని కాదండి, ప్రతి సంఘం వారు కూడా క్యారల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. ఆయా కుటుంబంలోనికి వెళ్ళి సువార్తను ప్రకటించి ఆ కుటుంబ బాగోగుల కొరకు ప్రార్థించేటటువంటి విధానము మనము కలిగి ఉన్నాము. అలాగనే సెమీ క్రిస్మస్లని, కాలనీ క్రిస్మస్లని ఎన్నో చోట్ల దేవుని యొక్క సువార్త సువార్తను మనము వినేటటువంటి వారంగా ఉన్నాం. ఇప్పుడనే కాదండి, ఎన్నో సంవత్సరాల నుండి ఇరవై, యాభై, అరవై సంవత్సరాల నుండి కూడా ఈ క్రిస్మస్ వేళ ఈ దినాలలో ఎన్నో రకములైనటువంటి వర్తమానములను, సువార్తను మనము వినినటువంటి వారంగా ఉన్నాం. కొంతమంది అయితే ఏముందిలేండి, ప్రతి సంవత్సరము ఇది సంభవించేదే, ప్రతి సంవత్సరము మనము వినేటటువంటి విషయమే అని ఆ సువార్తను చాలా తేలికగా తీసుకునేటటువంటి వారుగా, పట్టి పట్టనటువంటి వారుగా ఉంటారు. అది అదే మరి కొందరైతే ఆ సువార్తను విని సరి అయిన రీతిగా ప్రతిస్పందించి దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించేటటువంటి వారుగా ఉంటారు. మరి ముఖ్యంగా ఈ మాసంలో మరికొంతమంది షాపింగ్కి, భోజనాలకి, పార్టీస్కి, గ్యాదరింగ్కి, ఆయా బంధువులను, స్నేహితులను విజిట్ చేయడానికి ఇచ్చినంత విలువ సువార్త విషయంలో ఇవ్వలేనటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, ఈ క్రిస్మస్ క్యారల్స్లో కానీ సెలబ్రేషన్స్లో కానీ కానీ మనము ఎలాంటి వాక్యం వింటామండి? ఏ రకమైన వాక్యాన్ని మనము వినేటటువంటి వారంగా ఉంటామనంటే దేవుని యొక్క ప్రేమ. దేవుడు అమితమైన ప్రేమ కలిగిన వాడు, తన కుమారుణ్ణి మనలను ప్రేమించి లోకానికి పంపినాడని ప్రేమను గురించి వింటాం. విధేయతను గురించి కూడా వింటామండి. యేసు ప్రభుల వారు ఆకాశాన్ని విడిచి తనను తాను తగ్గించుకొని ఈ లోకంలో జన్మించినాడని. ఐక్యతను గురించి వింటామండి. యేసు ప్రభుల వారు పాపమును దూరపరిచి మానవుణ్ణి దేవునితో ఐక్యపరిచినాడని. అదే రీతిగా యేసు ప్రభుల వారు జాలి, కనికరము, మృదుత్వం, ఆయన స్వభావము జాలితో, కనికరంతో, మృదుత్వంతో ఈ లోకంలో ఆయన జీవించినాడని. అన్నిటికీ మించి దేవుని కృపను మనం గుర్తు చేసుకుంటామండి దేవుని సువార్త యందు. ఎందుకంటే మీరైనా నేనైనా మనము ఎవరమైనా కూడా ఎన్నిక లేనటువంటి వారము, యోగ్యత అర్హత లేనటువంటి వారం. దేవుని చేత క్షమించబడడానికి కానీ, దేవుని కుమారులంగా కుమార్తెలంగా అంగీకరించి రక్షణ అందుకోవడానికి కానీ మనము ఎవరమైనా కూడా అర్హత అనేది లేనటువంటి వారం.
ఆ అర్హత లేని మన జీవితాలలో దేవుడు తన కృపను అనుగ్రహించి మనల్ని అంగీకరించి మన పాపములను దూరపరిచి ఆయన రక్షణ వస్త్రమును మనకు అందించినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది ఈ దినాలలో ప్రాముఖ్యంగా మనము వినేటటువంటి వాక్యము లేదా సువర్తమానము. ఇలా ఎన్నో విషయాలు మనము వినుచు ఉన్నప్పుడు ఏదైతే సువార్తను మనం వింటూ ఉన్నామో దాన్ని వదిలివేయకుండా అనుసరించేటటువంటి వారుగా ఉండాలని అపోస్తుడైన పౌలు క్రైస్తవ లోకాన్ని ఏదైతే సువార్త మీరు విన్నారో దానికి తగినట్లుగా మీరు జీవించండి. ఏదైతే సువార్తను మీరు విశ్వసిస్తూ ఉన్నారో దానికి తగినట్లుగా మీరు జీవించండి. ఈనాటి క్రైస్తవ లోకము సువార్తను నమ్మేటటువంటిదిగా ఉండింది. వారు నమ్ముతూ ఉన్నారు కనుకనే ఈ పండుగలను, పద్ధతులను, క్యారల్స్ని, సెలబ్రేషన్స్ని అనుసరించేటటువంటి వారుగా ఉన్నారు. కేవలము నమ్మే క్రైస్తవులుగా మాత్రమే మనం ఉండకూడదండి. తగినట్లుగా నడుచుకోనండి. ఏ సువార్తనైతే మీరు వింటూ ఉన్నారో దానికి తగినట్లుగా మీరు నడుచుకోనండి. ప్రేమను గురించి మీరు వింటూ ఉన్నారు కనుక తోటి వారితో ప్రేమను కలిగి మీరు జీవించండి. ఇది మనం పండుగ చేస్తూ ఉన్నాం కానీ ఈ లక్షణాలను సువార్తకు తగినట్టుగా నడుచుకునేటటువంటి వారంగా ఉన్నామా అనేది ప్రాముఖ్యమైన సంగతి. ప్రేమను గురించి వింటూ ఉన్నాము, ప్రేమను మనం అనుసరిస్తూ ఉన్నామా? విధేయతను గురించి మనం వింటూ ఉన్నాము, మన గర్వాన్ని, అతిశయాన్ని, స్వనీతిని, నేనే అనే ఆ అహాన్ని విడిచి విధేయత కలిగిన మనసును ఈ లోకంలో ప్రదర్శిస్తూ ఉన్నామా? ఎన్నో తారతమ్యములు, భేదములు, రాజకీయాలు, గుంపులు, గ్రూపిజాలు ఉన్న మన సమాజంలో క్రైస్తవ సంఘాలలో ఐక్యత కొరకు పాటుపడేటటువంటి వారంగా ఉన్నామా? క్రిస్మస్ సందేశం ఏంటి, సువార్త అని అంటే ఐక్యత అండి. ఆ ఐక్యత కొరకు పాటుపడేటటువంటి వారంగా ఉన్నామా? యేసు ప్రభుల వారు జీవించిన రీతిగా జాలి, కనికరము, మృదుత్వం, కఠినము, పగ, ద్వేషములు, ఈర్ష్యలు కాదండి. ఆ మృదుత్వము, జాలి, కనికరము, సహోదర భావాన్ని కలిగి ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నామా? కృపను మనము దేవుని కృపను అనుభవించినాం కదండి. ఇతరుల ఎడల సహాయము, ఆదరణ అనే మనసు కలిగి ఉన్నామా? ఈ క్రిస్మస్లో స్నేహితులారా, మీ గృహాలలో క్యారల్స్ జరుగుతుండగా, మీరు సెలబ్రేషన్స్లో పాల్గొంటూ ఉండగా, మీ కొరకు చేయబడుతూ ఉన్న ప్రతి ప్రార్థనను కూడా దేవుడు ఆలకించి ఆయన కృపామయుడు గనుక తన కృప వలన మీ కుటుంబంలో ఈ క్రిస్మస్ కాలంలో లేదా రానున్న నూతన సంవత్సరంలో ఆయన కృపతో కూడిన గొప్ప కార్యాన్ని ప్రారంభించి జరిగించడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. దేవుని కృప మనల్ని కమ్ముకొనున్నట్లు, దేవుని కృపా కార్యము మన జీవితంలో ప్రారంభించబడినట్లు మనకు సువార్తకు తగిన రీతిగా ప్రవర్తించేటటువంటి వారంగా ఉండాలి. ఏ సువార్తను మనం వింటూ ఉన్నామో, విశ్వసిస్తూ ఉన్నామో, దానికి తగిన ప్రవర్తన మనలో ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృప వలన మరొక నూతన దినాన్ని మా జీవితంలో అనుగ్రహించి, ఈ నూతన దినంలో ఊరికే భూ సంబంధమైన విషయములను వినడం మాత్రమే కాదయ్యా, మీ వాక్యాన్ని వినే అవకాశాన్ని మాకు అనుగ్రహించినటువంటి రక్షకుడవు. నిజమే, ఈ క్రిస్మస్ దినాలలో మేము సువార్తను వినేటటువంటి వారంగా ఉన్నాం. సువార్తను మేము నమ్ముతూ ఉన్నాం గనుకనే ఈ పండుగల యందు, ప్రత్యేక ఆరాధనల యందు పాలు పంపులు పొందేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యా, నమ్మడంలో ఏమీ ప్రయోజనము లేదు, కానీ దానికి తగినట్లుగా జీవించాలనే పిలుపు మాకు అనుగ్రహిస్తున్నటువంటి దేవుడవుగా ఉండినావు గనుక ఈ సువార్తలో మాకు బోధింపబడిన ప్రేమ, విధేయత, ఐక్యత, జాలి, కనికరము, మృదుత్వము, కృప ఇవన్నీ మా నడవడికగా, నడతగా మలుచుకొని మా జీవితం ద్వారా మిమ్మును మహిమపరిచే అవకాశాన్ని, దీవెన భరితమైన జీవితాన్ని మాకు అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. యేసయ్య కృపామయుడా, ఎవరెవరు ఆపదలు, కన్నీళ్ళు, శ్రమలు, బంధకాలు, ఆరాటములతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో మీ జాలి కలిగిన హస్తమును చాచి వారి కొరతలన్నిటినీ దూరపరిచి నెమ్మది సమాధానము వారి జీవితంలో యందు అనుగ్రహించుమని యేసుక్రీస్తు రక్షక మరి ఈ దినాన మీకు కృతజ్ఞతలు చెల్లించుచు వారి వెడ్డింగ్ యానివర్సరీస్ కానివ్వండి, జన్మదినాలను కానివ్వండి గుర్తు చేసుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలతో మీ దీవెనల నుంచి రానున్న కాలమంతా మీ కాపుదల సహాయము క్రింద వారిని ఎత్తి పట్టుకొనుమని దయగల తండ్రి, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల సిద్ధపాటును దీవించి సురక్షితమైన ప్రయాణాన్ని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.